ఈ హోమగుండం యొక్క ప్రదేశం మొత్తము కూడా పరమ పవిత్రమైనటువంటి ప్రదేశంగా మార్చడానికి ముందుగా పసునాసిని కృత్య దేవత యొక్క సాధన చేయాలి నలభై ఏడు రోజుల పాటు. ఆ తర్వాత పద్దెనిమిది రోజుల పాటు ప్రతిరోజు నూట పదకొండు సార్లు కుంకుమ కలిపినటువంటి నీళ్ళని తర్పణాలుగా వదలాలి. ఆ తర్వాత పదమూడు రోజుల పాటు తర్పణాలు వదిలినటువంటి కుంకుమ నీళ్ళని ఎండ కాంతిలో పెట్టి ఆ తడిని మొత్తము కూడా పీల్చేటట్టుగా చూసుకొని తడి మొత్తము పూర్తిగా ఆరిన తర్వాత కుంకుమని పౌడర్ చేసుకొని హోమగుండము చుట్టూ చల్లితే పవిత్రమైనటువంటి ప్రదేశంగా మారుతుంది.